మేషరాశిలోనికి వచ్చే నక్షత్రాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదముకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నైపుణ్యం మరియు ధైర్య సాహసాలతో ఉంటారు. ఈ వారం బయట నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆదాయ మార్గాలు లభిస్తాయి. సద్వినియోగం చేసుకోండి. భూములు, విలువైన వస్తువులు కొనడానికి ఆసక్తి చూపుతారు. కొన్ని వ్యవహారాలలో కీలక పాత్ర పోషిస్తారు. మీకు రావాల్సిన బకీలు వసూలవుతాయి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణించే సమయమనే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కొరకు విదేశీ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహాలు చేసుకునే వారికి అనుకూలమైన సమయంగా ఉంది. వివాహేతర సంబంధాలు తగ్గే సమయమనే చెప్పవచ్చు. స్నేహితుల కొరకు కొంచెం ధనం ఖర్చు చేస్తారు. శత్రువుల సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.